Hi friends, welcome to my channel. Amar friend అమర్ని పార్టీకి పిలవడంతో అమర్ బాగి అయితే రెడీ అవి పార్టీకి వెళ్తారు. ఇక ఇది చూసి ఓర్వలేని మనోహరి అయితే రౌడీలకి కాల్ చేస్తుంది. ఆ రౌడీలు ఫుల్గా తాగి అయితే ఉంటారు. ఇక చెప్పండి మేడం, ఈ టైంలో కాల్ చేశారేంటి అని అయితే అడుగుతూ ఉంటారు. మీకు కాల్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఇద్దరు పార్టీకి వెళ్ళారు. అందులో మీరు ఒకరిని వేసేయాలి. మీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను అని బాగి ఫోటోనైతే వాళ్ళకి పంపిస్తుంది. ఇక పని అయిపోయినట్టే మేడం అని వాళ్ళు చెప్పి కాల్ అయితే కట్ చేస్తారు. ఇక అమర్ బాగి అయితే పార్టీ జరిగే ప్లేస్కి వెళ్తారు. ఇక వాళ్ళందరూ మంచిగా రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. ఇక అమర్ అయితే తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అక్కడే నుంచుని బాగి అలా చూస్తూ ఉంటుంది. బాగికి దాహం అనిపించడంతో డ్రింక్ అనుకుని అక్కడే గ్లాస్లో ఉన్న ఆల్కహాల్ని ఒక టూ త్రీ గ్లాసెస్ అయితే తాగేస్తుంది. ఇక అలా తాగేయడం వల్ల బాగికి అయితే మత్తుగా అనిపించడంతో ఇక తనకి తెలియకుండానే తనైతే డ్యాన్స్ చేసేస్తూ ఉంటుంది. తనని ఆపడానికి అమర్ ఎంతగా ప్రయత్నించినా ఆగకుండా అమర్తో కూడా డ్యాన్స్ చేపిస్తూ ఉంటుంది. ఇక చుట్టూ ఉన్న జనాలు అందరూ అలా అమర్ బాగిని చూస్తూ ఉంటారు. మరో పక్కన బాగీని చంపడానికి రౌడీలైతే కత్తులతో బయలుదేరి కారులో వస్తూ ఉంటారు. మరి తాగి ఉన్న మత్తులో బాగీని ఆ రౌడీలు ఏమైనా చేస్తారా, లేదా తాగి ఉన్న మత్తులో అమర్ బాగి ఒకటవుతారా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.